కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా కుంభరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో చంద్రరాహులు, ద్వితీయంలో శనైశ్వరుడు వక్రగతి, పంచమంలో బృహస్పతి, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవి బుధ కేతుల యొక్క సంచారం, అష్టమ కుజుని యొక్క సంచారం. కుంభరాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో సానుకూలమైనటువంటి పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే సహజంగా జన్మరాశిలో చంద్రరాహులు సంచారం కదండి, ఈ వారంలో చంద్రగ్రహణం కదా, అందులో శతభిష పూర్వభాద్ర నక్షత్రాల్లో గ్రహణ ప్రభావం అత్యధికంగా ఉంది కాబట్టి కుంభరాశి వారికి వ్యతిరేక ఫలితాలు అత్యధికంగా కలుగుతాయని భావిస్తారు. కానీ అది పొరపాటు. కుంభరాశి వారికి ఈ వారంలో అన్ని విషయాల్లో గురుబలంతో కూడుకున్నటువంటి మంచి మార్పుతో ఉన్న కుంభరాశి వారు ప్రతి సమస్యకు పరిష్కారం వెతుకుతూ అధిగమించి విజయాలు సాధించుకుంటారు. అంటే మానసికమైనటువంటి ఒత్తిడే తప్ప శారీరకంగా ఎటువంటి ఇబ్బందులు పెరగకుండా కంట్రోల్ చేసే బృహస్పతి యొక్క బలం ఉన్నంత వరకు కుంభరాశి వారికి అన్నింటా విజయాలనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ద్వితీయంలో శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం, పంచమంలో బృహస్పతి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. షష్టమంలో శుక్రుడి యొక్క సంచారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ప్రతి పనిలో కూడా ప్రోత్సాహకరంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభంలో కొంత మానసిక అనిశ్చిత ఉన్నప్పటికీ, ప్రతి పనిలో కొంత ఆలస్యం అవుతున్నప్పటికీ కుటుంబపరమైన విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. రావాల్సిన ధనం విషయంలో కొంత సహాయ సహకారాలు అందుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణ కూడా శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో శనైశ్వరుడు వక్రత్వంలో ఉండటం వల్ల వృత్తి వ్యాపారాలు, పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అంటే ఎంత దైవ బలం ఉన్నప్పటికీ కూడా చేసే ప్రతి పనిలో ఎక్కడో కొంత ఆందోళన, అలజడి అనేది పెరిగేటువంటి అవకాశం కుంభరాశి వారికి ఉంది. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అనుభవం లేని వ్యాపారాలు కానీ కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేవారు సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. మనోధైర్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. షష్టమంలో వచ్చేటువంటి శుక్రుడి యొక్క సంచారం వల్ల నూతన కార్యాచరణ, వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు కూడా ప్రోత్సాహకరంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడి రంగాల్లో ఉండేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల విషయంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అయితే అష్టమంలో కుజుడు, ద్వితీయంలో శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఫైనాన్షియల్గా డబ్బు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిన వాళ్ళు, రియల్ ఎస్టేటు, భూముల విషయాల్లో కూడా లిటిగేషన్లో ఉండేటువంటి వారు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ప్రతి సమస్యకు పరిష్కారం జరుగుతుంది. కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. జీవితంలో ప్రతి పనిలో కూడా చక్కటి విజయాన్ని సాధించుకుంటారు కుంభరాశి వారు. మరి జన్మరాశిలో చంద్రరాహుల సంచారం వల్ల ఈ వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ వారాంతంలో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు కుంభరాశి వారు. సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం శతభిష పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఉన్న కుంభరాశి వారు ఈ వారంలో ముఖ్యంగా గ్రహణాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయకుండా గ్రహణ దోష పరిహారాన్ని చేసుకోవటం వల్ల ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులే గోచరిస్తాయి. మరి కుంభరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశివారు సోమవారం ఉదయాన్నే మినుములు కేజీంబావు, బియ్యం కేజీంబావు, ఒక వెండి లేదా బంగారు నాగపడిగ, ఒక వెండి చంద్రబింబాన్ని ఆవు నెయ్యి పూర్వకంగా దానం ఇవ్వటం, సంకల్పపూర్వకంగా మీరు బ్రాహ్మణోత్తములకు దానం ఇవ్వటం అత్యంత శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతోపాటుగా ఈ వారంలో మీరు అష్టమ కుజుడు, ద్వితీయ శనేశ్వరుడు సంచారం వల్ల మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం, శనైశ్వరుని యొక్క దోష నివారణ కూడా నల్ల నువ్వులను దానం ఇవ్వటం, ఈ వారంలో కుంభరాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోవటం, దీర్ఘకాలిక సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వాహన ప్రయాణాలు, లాంగ్ జర్నీస్ చేసేవారు కొంత అవాయిడ్ చేయటం, అంటే కొంత సెక్యూర్ జర్నీస్కు ప్రయత్నం చేయటం అనేది చెప్పదగ్గ సూచనగా భావిస్తూ కుంభరాశి వారికి ఈ వారంలో ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో చక్కటి సానుకూలమైనటువంటి విజయాలు సాధించుకునే వారంగానే శుభఫలితాలు పొందాలని మనం కోరుకుందాం.